మనలో ప్రతి ఒక్కరం మన జీవితం సుఖ సంతోషాలతో విజయవంతంగా సాగిపోవాలని కలలు కంటూ ఉంటాం. అదృష్టం మన తలుపు తట్టాలని, ఐశ్వర్యం మన ఇంట్లో స్థిరంగా ఉండాలని, డబ్బుకు ఎలాంటి లోటు రాకూడదని బలంగా ఆకాంక్షిస్తాం. ఈ కోరికలను నెరవేర్చుకోవటం కోసం మనం చెయ్యని ప్రయత్నం ఉండదు. దేవునికి భక్తితో పూజలు చేస్తాం, కఠినమైన వ్రతాలు నోములు ఆచరిస్తాం, జ్యోతిష్యులను పండితులను సంప్రదించి సలహాలు తీసుకుంటూ ఉంటాం. కొందరైతే అదృష్టాన్ని ఆకర్షిస్తాయని చెప్పే కొన్ని ప్రత్యేకమైన మొక్కలను వాస్తు ప్రకారం ఇంట్లో పెంచుకోవడానికి ఎంతో ఆసక్తి చూపుతారు. అయితే ఈ లౌకిక ప్రయత్నాలన్నిటిలో పడి మన పూర్వీకులు, మన పెద్దలు తరతరాలుగా మనకు అందిస్తూ వస్తున్న ఒక అమూల్యమైన శాశ్వతమైన సత్యాన్ని తరచుగా మర్చిపోతూ ఉన్నాం. ఆ మహోన్నతమైన సత్యమే ఆరోగ్యమే మహాభాగ్యం. ఒక్క క్షణం నిదానంగా ఆలోచించండి. మన నిజమైన అదృష్టం, మన అసలైన ఐశ్వర్యం మనం పోగు చేసిన ఆస్తులు, బ్యాంకు ఖాతాల్లోని అంకెలు కాదు. అది మన సంపూర్ణ ఆరోగ్యమే. మన శరీరం అనారోగ్యంతో బాధపడుతూ మంచానికి పరిమితమైతే మనం సంపాదించిన కోట్లు, నిర్మించుకున్న భవంతులు, కొనుగోలు చేసిన విలాసవంతమైన వస్తువులు మనకు ఏమాత్రం ఆనందాన్ని ఇవ్వగలవా? ఖచ్చితంగా ఇవ్వలేవు. అనారోగ్యంతో ఉన్న రాజు కంటే ఆరోగ్యంగా ఉన్న పేదవాడే ఎక్కువ అదృష్టవంతుడు. కాబట్టి అసలైన సంపద ఆరోగ్యం. అలాంటి వెలకట్టలేని ఆరోగ్యాన్ని మనకు ప్రసాదించి తద్వారా మన జీవిత గమ్యాన్నే మార్చేసే అద్భుతమైన మొక్క గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఈ అద్భుతమైన శక్తి కలిగిన మొక్క మన పెరట్లోనో మన కూరగాయల మార్కెట్లోనో అతి చౌకగా లభిస్తుంది. అదే పొనగంటి కూర. అవును, మీరు విన్నది అక్షరాల నిజం. పైకి చాలా సాధారణమైన ఆకుకూరలా కనిపించే ఈ ఒక్క మొక్క చాలు మీ జీవితంలోనికి అసలైన అదృష్టాన్ని, నిజమైన ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి. ఎందుకంటే పొనగంటి కూర మనకు ఆరోగ్యం అనే పునాదిని బలంగా వేస్తుంది. ఆ ఆరోగ్యం అనే సంపద మన దగ్గర ఉన్నప్పుడు దానితో వచ్చే శారీరక శక్తి, మానసిక స్పష్టత, ఉత్సాహం మనల్ని ఎంతైనా సాధించేలా చేస్తాయి. మరి ఈ పచ్చని బంగారం మన జీవితాన్ని అంత గొప్పగా ఎలా మారుస్తుందో, అది మనకు ఎలాంటి భాగ్యాలను అందిస్తుందో మరింత వివరంగా విపులంగా తెలుసుకుందాం. భగవంతుడు మనకు ప్రసాదించిన అద్భుతమైన వరాల్లో మన జ్ఞానేంద్రియాలలో కళ్ళు అత్యంత ముఖ్యమైనవి.
ఈ సుందరమైన ప్రపంచాన్ని, ప్రకృతిలోని వర్ణాలను, మన ఆప్తుల ముఖాల్లోని చిరునవ్వును చూసి ఆనందించడానికి, మన దైనందిన పనులను ఇతరులపై ఆధారపడకుండా చేసుకోవడానికి కళ్ళు ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కానీ విచారకరంగా నేటి ఆధునిక జీవనశైలి, ముఖ్యంగా టెక్నాలజీ వినియోగం మన కళ్ళపై తీవ్రమైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. గంటల తరబడి ఏకధాటిగా కంప్యూటర్ల తెరలను, స్మార్ట్ ఫోన్లను చూడటం మన దినచర్యలో విడదీయరాని భాగమైపోయింది. దీని ఫలితంగా ఒకప్పుడు వృద్ధాప్యంలో మాత్రమే కనిపించే కంటి సమస్యలు నేడు చిన్న వయసులోనే స్కూళ్లకు వెళ్లే పిల్లల్లో కూడా సర్వసాధారణంగా మారిపోయాయి. కళ్ళు పొడిబారటం, దృష్టి లోపాలు, కంటి నరాల బలహీనత వంటి సమస్యలు విపరీతంగా పెరిగిపోయాయి. కళ్ళద్దాలు లేనిదే ఏ పని చెయ్యలేని నిస్సహాయ స్థితి ఎంతోమంది యువతను, పిల్లలను వేధిస్తోంది. సరిగ్గా ఈ క్లిష్టమైన సమస్యకు ఒక సంజీవినిలా, ఒక దివ్యమైన ఔషధంలా పొనగంటి కూర మనకు సహాయపడుతుంది. ఆయుర్వేద వైద్య శాస్త్రంలో దీనికి చక్ష్య అనే పేరు ఉంది. అంటే కళ్ళకు మేలు చేసేది అని అర్థం. పూర్వకాలంలో అరణ్యాలలో నివసిస్తూ తపస్సు చేసుకునే ఋషులు, మునులు తమ కంటి చూపును పదునుగా, స్పష్టంగా ఉంచుకోవడానికి ఈ ఆకును రోజు తమ ఆహారంలో భాగంగా చేసుకునేవారని చారిత్రక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం పొనగంటి కూరలో విటమిన్ ఏ అత్యంత సమృద్ధిగా లభించటమే. కంటి రెటీనా ఆరోగ్యానికి తక్కువ వెలుగులో కూడా స్పష్టంగా చూడగలగడానికి విటమిన్ ఏ అత్యంత అవసరం. మనం క్రమం తప్పకుండా పొనగంటి కూరను ఆహారంలో చేర్చుకోవటం ద్వారా మన శరీరానికి అవసరమైన విటమిన్ ఏ సహజ సిద్ధంగా సులభంగా లభించి కంటి నరాలు బలపడతాయి. దృష్టి సంబంధిత సమస్యలు క్రమంగా దూరమవుతాయి. మన పెద్దలు, ఆయుర్వేద నిపుణులు చెప్పే ఒక అద్భుతమైన చిట్కా ఏమిటంటే, ఒక మండలం పాటు అంటే సుమారు నలభై ఎనిమిది రోజుల పాటు ఒక దీక్షలాగా సంకల్పించుకుని ప్రతిరోజు పొనగంటి కూరను ఏదో ఒక రూపంలో, ఉదాహరణకు పప్పులో కలిపి లేదా వేపుడుగా చేసుకొని లేదా రసం చేసుకొని లేదా పొనగంటి కూరలాగా వండుకొని తీసుకుంటే కంటి చూపులో ఊహించని మెరుగుదల కనిపిస్తుందని, కాలక్రమేణా కళ్ళద్దాల పవర్ తగ్గి చివరికి వాటి అవసరం కూడా పూర్తిగా తీరిపోతుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. నలభై ఎనిమిది రోజులు ఎందుకంటే మన శరీరంలోని కణాలు పునర్జీవనం పొందడానికి పట్టే సమయంగా దీన్ని భావిస్తారు. ఇది అక్షరాల ఒక అద్భుతమైన వరం లాంటిది. మీ కంటి చూపు స్పష్టంగా మారినప్పుడు మీ పని మీద ఏకాగ్రత పెరుగుతుంది. చదువుకునే విద్యార్థులు అక్షరాలను సులభంగా గ్రహించగలరు.
కంప్యూటర్ల ముందు పనిచేసే ఉద్యోగులు త్వరగా అలసిపోకుండా, తలనొప్పి రాకుండా తమ విధులను నిర్వర్తించగలరు. స్పష్టమైన దృష్టి ఉన్నప్పుడు మీ పనిలో నాణ్యత, వేగం పెరిగి అది మీకు ప్రశంసలను, ఉన్నత అవకాశాలను, తద్వారా విజయాన్ని, డబ్బును తెచ్చిపెడుతుంది. ఇది పరోక్షంగా మన జీవితంలోనికి అదృష్టాన్ని ఆహ్వానించడమే కదా. పొనగంటి కూర ప్రయోజనాలు కేవలం కళ్ళకే పరిమితం కాదు. ఇది మన మొత్తం శరీరానికి అపారమైన శక్తిని, బలాన్ని అందించి ఒక కవచంలా కాపాడుతుంది. జీవితంలో ఏదైనా సాధించాలన్నా, కష్టపడి డబ్బు సంపాదించాలన్నా మనకు ప్రాథమికంగా కావాల్సింది శారీరక శక్తి, మానసిక ఓపిక. శరీరం నిస్సత్తువుగా, బలహీనంగా, ఎప్పుడూ నీరసంగా కనిపిస్తూ ఉంటే ఏ పని చేయాలనే ఆసక్తి కలగదు. ఏ లక్ష్యం మీద మనసు నిలవదు. పొనగంటి కూర ఈ సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారం. ఈ ఆకుకూరను కొన్ని ప్రాంతాలలో బంగారు గంటి కూర అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని క్రమం తప్పకుండా తినటం వల్ల మన శరీరం బలంగా తయారై చర్మం ఆరోగ్యంగా, బంగారు వర్ణంలో కాంతివంతంగా మెరుస్తుందని, అందుకే దీనికి ఆ పేరు వచ్చిందని అంటారు. ఇందులో సమృద్ధిగా ఉండే ఐరన్, కాల్షియం వంటి అమూల్యమైన పోషకాలు రక్తహీనత సమస్యను సమర్థవంతంగా నివారిస్తాయి. శరీరంలో హెమోగ్లోబిన్ శాతం పెరిగి కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. దీనివల్ల నీరసము, అలసట తగ్గి రోజంతా చురుకుగా ఉంటారు. అలాగే కాల్షియం ఎముకలను, దంతాలను దృఢంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇవే కాకుండా ఈ ఆకుకూరలో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరంలో రోగనిరోధక శక్తిని అద్భుతంగా పెంచుతాయి. దీనివల్ల వాతావరణం మారినప్పుడు తరచుగా దాడి చేసే జలుబు, దగ్గు, జ్వరం, గొంతు నొప్పి వంటి చిన్న చిన్న అనారోగ్యాలు మన దరి చేరకుండా ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి, మీరు పదే పదే అనారోగ్యానికి గురికాకుండా ఉంటే అనవసరమైన హాస్పిటల్ ఖర్చులు, మందుల బిల్లులు, విలువైన పని దినాలు నష్టపోవటం వంటివి తగ్గుతాయి. అనారోగ్యంతో వృధా అయ్యే ఆ సమయాన్ని, శక్తిని, డబ్బును మీరు మీ కుటుంబంతో ఆనందంగా గడపడానికి, మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఉపయోగించవచ్చు. దీన్ని మించిన ఐశ్వర్యం, దీన్ని మించిన పొదుపు మరి ఒకటి ఉంటుందా? పొనగంటి కూర వల్ల కలిగే ప్రయోజనాల జాబితా ఇక్కడితో ఆగిపోలేదు. పైల్స్ అనగా మొలలు. మొలల సమస్యతో బాధపడే వారికి పొనగంటి కూర సూప్ మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. వెల్లుల్లి, మిరియాలు జోడించి ఈ సూప్ తయారు చేసుకుని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇందులో ఉండే అధిక పీచు పదార్థం మలబద్ధకాన్ని నివారించి జీర్ణ వ్యవస్థను ఒక చీపురులా శుభ్రపరుస్తుంది. దీనివల్ల అజీర్తి, డయేరియా వంటి సమస్యల నుండి కూడా రక్షణ లభిస్తుంది. అంతేకాకుండా ఇది కాలేయం అనగా లివర్ పనితీరుకు కూడా ఎంతగానో తోడ్పడుతుంది. కాలేయం నుండి పైత్యరసం ప్రవాహాన్ని ప్రేరేపించటం ద్వారా ఇది కొవ్వుల జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు కాలేయంలో పేరుకుపోయిన విష పదార్థాలను బయటకు పంపటంలో కీలక పాత్ర పోషిస్తుంది. గుండె, రక్త ప్రసరణ వ్యవస్థ ఆరోగ్యానికి కూడా పొనగంటి కూర ఎంతో మేలు చేస్తుంది. ఈ ఆకులలో లభించే సహజ తైలాలు అధిక రక్తపోటును తగ్గించి గుండె సంబంధిత సమస్యలు రాకుండా అదుపులో ఉంచుతాయి.
దీన్ని తరచుగా ఆహారంలో చేర్చుకోవటం వల్ల రక్తంలో పేరుకుపోయే చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. ఆయుర్వేదం ప్రకారం పొనగంటి కూర రక్తాన్ని శుద్ధి చేసే అద్భుతమైన గుణాన్ని కలిగి ఉందని, తద్వారా మొత్తం శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుందని నమ్ముతారు. శరీర నిర్మాణానికి కీలకమైన ఎముకల ఆరోగ్యానికి ఈ ఆకుకూర ఒక అమృతం లాంటిది. ఇతర ఆకుకూరలతో పోలిస్తే పొనగంటి కూరలో అత్యధికంగా కాల్షియం ఉంటుంది. ఇది పిల్లల్లో ఎముకల పెరుగుదలకు, పెద్దవారిలో ఎముకల దృఢత్వానికి చాలా అవసరం. ముఖ్యంగా వయసు పైబడిన వారిలో వచ్చే ఆస్టియోపోరోసిస్ వంటి ఎముకల వ్యాధులను నివారించటంలో ఇది అద్భుతంగా సహాయపడుతుంది. ఇది కేవలం ఎముకలకే కాక మన కేంద్ర నాడీ వ్యవస్థకు కూడా మేలు చేస్తుంది. జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకోవటంతో పాటు అనేక నరాల సంబంధిత వ్యాధులను నయం చేసుకోవటంలో కూడా ఇది ఉపయోగపడుతుంది. అదే కాకుండా ఆస్మా, బ్రాంకైటిస్ వంటి శ్వాసకోశ సమస్యలతో బాధపడేవారు పొనగంటి ఆకు రసంలో కొద్దిగా తేనె లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు కలిపి తీసుకుంటే మంచి ఉపశమనం పొందవచ్చు. బరువు నియంత్రణకు కూడా ఇది భిన్నంగా సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునేవారు దీనిని తరచుగా ఆహారంలో చేర్చుకోవటం మంచిది. అదే సమయంలో బరువు పెరగాలనుకునేవారు ఈ కూరను పప్పుతో కలిపి నెయ్యి వేసుకుని తింటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇది శరీర వేడిని తగ్గించి చలువ చేసే గుణాన్ని కలిగి ఉంటుంది. ఈ ఆకులను నూనెలో మరిగించి ఆ నూనెను తలకు పట్టిస్తే తలనొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. కొన్ని పరిశోధనల ప్రకారం పొనగంటి ఆకులోని కొన్ని పోషకాలు శరీరంలోని క్యాన్సర్ కారకాలతో పోరాడతాయని కూడా తెలుస్తుంది. జుట్టు, చర్మ సౌందర్యానికి కూడా పొనగంటి కూర ఎంతో ఉపయోగపడుతుంది. పొనగంటి ఆకు రసాన్ని, గుంటగలగర ఆకు రసాన్ని సమాన పరిమాణంలో తీసుకొని నువ్వుల నూనెలో మరిగించి చల్లార్చి నిల్వ చేసుకోవాలి. ఈ నూనెను క్రమం తప్పకుండా తలకు రాసుకుంటే జుట్టు పెరుగుదల ప్రోత్సహించబడుతుంది. అంతేకాక ఈ ఆకులో జుట్టుకు పోషణనిచ్చే బయోటిన్ కూడా బాగా సమృద్ధిగా ఉంటుంది. ఈ కూరను క్రమం తప్పకుండా తినటం వల్ల చర్మం సహజమైన కాంతితో మెరుస్తుంది. దీని ఆకు పేస్టును చిన్న చిన్న గాయాలు, కోతలకు కూడా అప్లై చేయవచ్చు. ఇది నోటి దుర్వాసనను కూడా నివారిస్తుంది. మహిళల ఆరోగ్యానికి సంబంధించి ఇందులో ఉండే బీటా సిటోస్టెరాల్, సిగ్మాస్టెరాల్ వంటి సమ్మేళనాలు ఈస్ట్రోజెన్, ప్రొజెస్టరాన్ హార్మోన్ల ఉత్పత్తిని సమతుల్యం చేయటంలో సహాయపడతాయని కూడా తెలుస్తుంది. మరి ఇంతటి అద్భుతమైన ప్రయోజనాలు ఉన్న ఈ పచ్చ బంగారాన్ని మన జీవితంలోనికి ఎలా ఆహ్వానించాలి అంటే ఇది చాలా సులభం. పొనగంటి కూర మనకు కూరల మార్కెట్లో అతి తక్కువ ధరకే లభిస్తుంది. అలాగే ఇది ఇళ్ల మధ్యలో ఖాళీ ప్రదేశాలలో కూడా పెరుగుతూ కనిపిస్తుంది. అలా మంచి ప్లేస్లో పెరిగే పొనగంటి కూరను తెచ్చుకొని తినవచ్చు. లేదా దీన్ని మన ఇంటి బాల్కనీలో లేదా పెరట్లో చిన్న కుండీలలో కూడా ఎటువంటి శ్రమ లేకుండా పెంచుకోవచ్చు.
దీని కాండాలను మట్టిలో గుచ్చితే చాలు, అవే చిగురించి పెరుగుతాయి. దీన్ని వండుకోవటం కూడా చాలా తేలిక. ఉదాహరణకు పొనగంటి పప్పు ఉండాలంటే కడిగిన పొనగంటి ఆకులను ఉడికించుకున్న కందిపప్పులో వేసి కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి, చింతపండు రసం చేర్చి మెత్తగా ఉడికించి చివరిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లితో తాలింపు పెట్టుకుంటే అద్భుతమైన రుచితో పాటు ఆరోగ్యం కూడా మీ సొంతమవుతుంది. లేదా సన్నగా తరిగిన ఆకులను ఉల్లిపాయలతో కలిపి నూనెలో వేయిస్తే రుచికరమైన పొనగంటి వేపుడు సిద్ధమవుతుంది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం నిలకడ. ఏదో ఒక రోజు తిని వదిలివేయకుండా వారానికి కనీసం రెండు లేదా మూడు సార్లైనా దీన్ని మీ ఆహారంలో చేర్చుకోవడానికి ప్రయత్నించండి. పొనగంటి కూర మన చేతిలో నేరుగా నోట్ల కట్టలను పెట్టకపోవచ్చు, కానీ ఆ డబ్బును సంపాదించడానికి, ఆ సంపాదించిన డబ్బును జీవితాన్ని ఆనందంగా మనస్ఫూర్తిగా అనుభవించడానికి అవసరమైన అత్యంత ముఖ్యమైన పునాది అయిన ఆరోగ్యం అనే మహాసంపదను మనకు ప్రసాదిస్తుంది. దీని ద్వారా స్పష్టమైన కంటిచూపు అనే అదృష్టం మన సొంతమవుతుంది. శక్తివంతమైన, రోగరహితమైన, చురుకైన శరీరం అనే ఐశ్వర్యం మనకు లభిస్తుంది. ఈ రెండు మన దగ్గర ఉన్నప్పుడు మనం ఏ రంగంలోనైనా పూర్తి ఆత్మవిశ్వాసంతో రాణించి డబ్బును, కీర్తిని, విజయాన్ని సులభంగా ఆర్జించగలం. కాబట్టి ఇకపై పొనగంటి కూరను కేవలం ఒక ఆకుకూరలాగా చులకనగా చూడకండి. మీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చగలిగే ఒక పచ్చని అదృష్ట దేవతగా భావించండి. ఈ పచ్చ బంగారాన్ని మీ వంటగదిలోనికి సగౌరవంగా ఆహ్వానించి ఆరోగ్యకరమైన, ఆనందకరమైన, అదృష్టవంతమైన జీవితాన్ని గడపండి. నిజంగా ఈ ఒక్క మొక్క చాలు మీ జీవితం ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో నిండిపోవడానికి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి.